తెలంగాణ సచివాలయంలో వరుసగా ఫేక్ ఉద్యోగులు పట్టుబడడం సంచలనం కలిగిస్తోంది. నకిలీ ఐడీ కార్డులతో ప్రైవేటు వ్యక్తులు ప్రవేశిస్తున్న ఉదంతాలు కలకలం రేపుతున్నాయి. అంతకు ముందు కూడా ఇలాంటి ఘటనలే జరిగాయి. ఈ నెల ఆరున తహసీల్దార్ పేరుతో గల నకిలీ ఐడీ కార్డుతో సంచరిస్తూ అంజయ్య అనే వ్యక్తి పట్టుబడ్డాడు. వీడియో కాల్స్ ద్వారా తాను సచివాలయంలో ఉన్నట్టు బాధితులను నమ్మించి పైరవీలకు పాల్పడుతున్నట్టు దర్యాప్తులో తేలింది. ఇక గత నెల ఇరవై ఎనిమిదిన భాస్కర్ రావు అనే వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సమయంలోనే అనుమానాస్పదంగా సంచరిస్తుండటంతో పోలీసులు పట్టుకున్నారు. సీఎంతో సెల్ఫీ కోసం నకిలీ ఐడీ కార్డుతో లోపలికి ప్రవేశించినట్టు దర్యాప్తులో తేలింది. ముఖ్యమంత్రి, మంత్రులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు కొలువుదీరే ప్రాంగణంలో పది రోజుల వ్యవధిలో ఇద్దరు నకిలీలు దొరకడంతో వారి భద్రతపై ప్రశ్నలు కనిపిస్తున్నాయి. దీంతో అటు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఇటు హైదరాబాద్ పోలీసులు తనిఖీలపై దృష్టి సారించారు. సాంకేతిక పరిజ్ఞానంతో ప్రవేశాలను నిర్వహించాలని సిఫార్సు చేస్తున్నారు. సచివాలయంలో పదిహేడు వందల డెబ్బై మంది వరకు ఉద్యోగులు రోజువారీ విధులకు హాజరవుతారు. వారంతా దాదాపుగా ఒకే సమయానికి వస్తుండటంతో ప్రతి ఒక్కరిని తనిఖీ చేయడం ఎస్పీఎఫ్ సిబ్బందికి ఇబ్బందిగా మారింది. అదే సమయంలో క్యూలో ఎక్కువసేపు నిలబడడంతో అధికారుల విధులకు ఆలస్యమవుతోంది. దీంతో ఐడి కార్డులు చూపిన వారిని తొందరగా లోపలికి పంపుతున్నట్టు తేలింది. అయితే ఐడి కార్డు అసలుదేనా అని తనిఖీ చేసే విధానం మాత్రం లేదు. ఈ నేపథ్యంలోనే సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన కొత్త ఐడి కార్డులను ఉద్యోగులకు ఇచ్చేలా సిఫార్సు చేయాలని పోలీసులు ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన కొత్త ఐడి కార్డులను ఉద్యోగులకు ఇచ్చేలా సిఫార్సు చేయాలని పోలీసులు యోచిస్తున్నారు. వాస్తవానికి సచివాలయంలో ఉద్యోగులతో పాటు సందర్శకుల కోసం రేడియో ఫ్రీక్వెన్సీ ఐడి కార్డులు ఇవ్వాలని ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రెండు వేల ఇరవై మూడులోనే ఆదేశాలు జారీ చేశారు. సందర్శకులు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకునేలా విజిటర్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అమలు చేయాలని చెప్పారు. అయితే ఇప్పటి వరకు ఆ ఆదేశాలు అమలు కాలేదు. తాజా ఘటనల నేపథ్యంలో ఈ అంశం మరోసారి తెరపైకి వచ్చింది.